క్రైస్తవ సునాద కీర్తనల నుండి 45వ పాట పాడుకుందాం. ఏ రీతి స్తుతియింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలేయుడా, నా ప్రాణనాథుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాథుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలేయుడా, వెదకి నన్ను ఇలా చేరితివి, వెంబడించక పిలచితివి, వెదకి నన్ను ఇలా చేరితివి, వెంబడించక పిలచితివి, రోత బ్రతుకును మార్చితివి, నీదు సుతునిగా చేసితివి. నా ప్రాణనాథుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాథుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో, నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలేయుడా, మహిమ నగరిని వీడితివి, మంటి దేహము దాల్చితివి. మహిమ నగరిని వీడితివి, మంటి దేహము దాల్చితివి. సకల సంపద విడచితివి, సేవకునిగా మారితివి. సకల సంపద విడచితివి, సేవకునిగా మారితివి. నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో. నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలేయుడా. ఇంత ప్రేమకు కారణము ఎరుగనైతిని నా ప్రభువా. ఇంత ప్రేమకు కారణము ఎరుగనైతిని నా ప్రభువా. ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతింతును నా దేవా. ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతింతును నా దేవా. నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. నా ప్రాణనాదుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడనో యేసువా. ఏ రీతి స్తుతింతునో, ఏ రీతి సేవింతునో. నేరములెంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలలేయుడా.
రాజులకు రాజైన మన విభుని పూజ చేయుటకు రండి అనే పాట పాడుకుందాం. అందరికి వచ్చిన పాట. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఈ జయశాలి కన్నా మనకింకా రాజెవ్వరును లేరని, రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరుణాగల సోదారుండై ఈయన ధరణికే తెంచేనయ్యా. తిరముగా నమ్ముకొనినా మన కొసంగు పరలోక రాజ్యమ్మోనో. రాజులకు రాజైన ఈ మన విభుని పూజా చేయుటకు రండి. నక్కలకు బొరియాలుండే నాకాశ పక్షులకు గూళ్ళుండేను. నక్కలకు బొరియాలుండే నాకాశ పక్షులకు గూళ్ళుండేను. ఒక్కింత స్థలమైనను మన విభునికెక్కాడ లేకుండేనో. రాజులకు రాజైన ఈ మన విభుని పూజా చేయుటకు రండి.
అపహాసములు చేయుచు నాయాన యాననము పైను మియుచు, అపహాసములు చేయుచు నాయాన యాననము పైను మియుచు, గృహమాలి నా సైనికు లందరను నెపములెంచుచు కొట్టిరి. ఆ రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరమునందొక్కారెల్లు పుడకాను దిరముగాను నిచివారల్, కరమునందొక్కారెల్లో పుడకాను దిరముగాను నిచివారల్. ధరణీపతి శ్రేష్ఠుండా నీకిప్పుడు దండమనుచును మ్రొక్కిరి. ఆ రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఇట్టి శ్రమలను పొందిన రక్షకుని పట్టుదలతో నమ్మినా, ఇట్టి శ్రమలను పొందిన రక్షకుని పట్టుదలతో నమ్మినా, అట్టహాసముతోడను పరలోక పట్టణంబున చేర్చును. ఆ రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. శక్తి గల రక్షకుండై మన కొరకు ముక్తి సిద్ధము చేసేను. శక్తి గల రక్షకుండై మన కొరకు ముక్తి సిద్ధము చేసేను. భక్తితో ప్రార్థించిన మన కొసగు రక్తితో నా ముక్తిని. ఆ రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. త్వరపడి రండి రండి ఈ పరమ గురుని యొద్దకు మీరలు.
త్వరపాడి రండి రండి, ఈ పరమ గురుని యొద్దకు మీరలు. దరికి చేరిన వారిని ఈ ప్రభువు దరుమాడెన్నడు దూరమో. ఆ రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఈ జయశాలి కన్నా మనకింకా రాజెవ్వరును లేరని, ఆ రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. మరో పాట పాడుకుందాం. 135వ కీర్తన. ఏసునాథ నీదు ప్రేమ ఎన్నతరమా కాదయ్యా. ఏసునాథ నీదు ప్రేమ ఎన్న తరము కాదయా, పాపినైన నన్ను బ్రోవా నీదు ప్రాణమిడితివా. పాపినైన నన్ను బ్రోవా నీదు ప్రాణమిడితివా. ఏసునాథ నీదు ప్రేమ. బందిపోటు దొంగ వలెను మీద పడి నిన్ కొట్టిరా. బందిపోటు దొంగ వలెను మీద పడి నిన్ కొట్టిరా. దిక్కులేని వాని వలెను గవిని బయట వేసిరా. దిక్కులేని వాని వలెను గవిని బయట వేసిరా. ఏసునాథ నీదు ప్రేమ. యెరూషలేము వీధుల్లో నిన్ను క్రూరముగాను ఈడ్చిరా. యెరూషలేము వీధుల్లో నిన్ను క్రూరముగాను ఈడ్చిరా. భారమైన సిలువ పెట్టి మోయమనుచు పోతిరా. భారమైన సిలువ పెట్టి మోయమనుచు పోతిరా. యేసునాథ నీదు ప్రేమ. పాపులైన యూదులు నిన్ను సిలువ పైన చేర్చిరా. పాపులైన యూదులు నిన్ను సిలువ పైన చేర్చిరా. నీదు కాలు చేతులలో చీలలన్ బిగించిరా. నీదు కాలు చేతులలో చీలలన్ బిగించిరా. యేసునాథ నీదు ప్రేమ. ముళ్ళతో కిరీట మల్లి శిరముపైని కోటిరా. ముళ్ళతో కిరీట మల్లి శిరముపైని కోటిరా. శాంతమైన మోము మీద ఉమ్మివేసి నవ్విరా. శాంతమైన మోము మీద ఉమ్మివేసి నవ్విరా. యేసునాథ నీదు ప్రేమ. బాధలెన్నో ఓర్చి కడకు సిలువలోన కేక వేసి. బాధలెన్నో ఓర్చి కడకు సిలువలోన కేక వేసి. తండ్రికి ఆత్మానర్పించి నీదు ప్రాణ మిడితివా. తండ్రికి ఆత్మానర్పించి నీదు ప్రాణ మిడితివా. యేసునాథ నీదు ప్రేమ ఎన్న తరము కాదయా. పాపినైన నన్ను బ్రోవా నీదు ప్రాణమిడితివా.
పాపినైన నన్ను బ్రోవ నీదు ప్రాణమిడితివా. యేసునాథ నీదు ప్రేమ. వాక్యం విందాం.